Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన జాతకంలో ఉన్నటువంటి ఏ సమస్యలకైనా, వ్యాపార, ఆర్థిక ఇబ్బందులు ఎటువంటి వాటికైనా కూడా రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాం. రుద్రాక్షల విశిష్టత గురించి, రుద్రాక్షల ఆధ్యాత్మిక విశేషాల గురించి అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు,
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
కార్యక్రమానికి స్వాగతం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాల్ని, జాతకాల్ని ఏవైనా కూడా తెలుసుకోవచ్చు పాండురంగారావు గారిని అడిగి. అయితే ప్రతిసారి కూడా మీ ద్వారా ఒక చక్కని మోటివేషనల్ స్టోరీతో కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు ఒక ఆనవాయితీలాగా అయిపోయింది.
అలాగే ముందుగా నీకు, మన టెక్నికల్ స్టాఫ్కి, అందరికీ, చూస్తున్న వీక్షకులందరికీ ఈరోజు భీష్మ ఏకాదశి, భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ చిన్న క చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం.
తప్పకుండా అండి, ధన్యవాదాలు.
సరే, ఒక వ్యక్తి ఆధ్యాత్మిక భావాలు కొంచెం ఎక్కువ ఉండి ఎప్పుడూ దైవనామ స్మరణతో ఉంటే పక్కన ఒక నాస్తికుడు ఉండేవాడు. అంటే నాస్తికుడు అంటే అంతగా ఆరాధించేవాడు కాదు, వ్యతిరేకత అంత లేకపోయినా. వచ్చి రోజు ఏంటయ్యా ఈ గోల, రోజు ఈ భజన భజన భజన, ఇంకేం ఉండదా నీకు అని అడిగితే, అన్నం పెట్టేది ఆయనే, అన్నం పెట్టేది దేవుడే, నన్ను నడిపించేది దేవుడే, అన్నీ ఆయనే, ఆయన్ని తలుచుకోకపోతే భోజనం ఎవడు పెడతాడయ్యా అని అడుగుతాడు. ఇప్పుడు నీకు భోజనం పెట్టేది దేవుడేనా అని అడుగుతాడు పక్కన ఆయన. అంతే కదా, తలుచుకోబట్టే ఆయనకు కృప ఉండబట్టే భోజనం చేస్తున్నాం. అంటే మరి ఇప్పుడు నేను తలుచుకోవట్లేదు, నాకు భోజనం వస్తుంది కదా, ఇప్పుడు నేను తలుచుకుంటే నీ దేవుడు స్పెషల్గా నాకేమైనా పెడతాడా? ఆయన పెట్టాలనుకుంటే నువ్వు వద్దన్నా తన్ని తినిపిస్తాడని చెప్తాడు. సరే అయితే నేను నేను నీతో పాటు జపం చేస్తాను, ఏమాత్రం తినిపిస్తాడో చూద్దాం. నేను వద్దంటే కూడా తినిపిస్తాడు అంటున్నావు కదా, సరే నీతో పాటు భజనలో కూర్చుంటా, ఏమాత్రం తినిపిస్తాడో, నాకు భోజనం ఎక్కడి నుంచి వస్తుందో చూద్దాం అని చెప్పేసి అంటాడు. సరే కూర్చుంటాడు. కూర్చుంటే సరే నేను వద్దనుకున్నా తినిపిస్తాడు అంటున్నావు కదా, ఇక్కడ ఉంటే నువ్వు భోజనం పెట్టచ్చు, మా ఆవిడ వచ్చి తినమనవచ్చు, సో మీ అందరికీ దూరంగా ఉంటే నేను తినడానికి అవకాశం ఉండదు. దూరంగా పోతాడు. దూరంగా పోయిన తర్వాత ఊరికి చివరి పోతాడు. ఊరికి చివరి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. ఓ చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. కూర్చొని ఎవరు నన్ను పిలవరు, ఇక్కడ ఎలా భోజనం పెడతాడు దేవుడు చూద్దాం అని చెప్పి అనుకుంటే, సరే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఆవిడ పిల్లతో ఎవడు పిలవడు కదా భోజనం చేయమని. దేవుడు లేడని చెప్పొచ్చు వాడికి బలంగా, పెడతాడన్నావు కదా నాకు భోజనం పెట్టలేదు, ఆయన ఆయన జపం చేస్తున్నా పెట్టలేదు అని చెప్పడానికి.
సరే అక్కడి నుంచి ఆ చెట్టు మీద కూర్చుంటాడు కదా, కింద ఒక పెళ్లి బృందం వాళ్ళు వెళుతూ పెళ్లి బృందం వాళ్ళు వెళుతూ ఆ చెట్టు కింద కూర్చొని వంటలు వండుకుందాం అనుకుంటారు. చక్కగా టైం జనరల్గా పాత రోజుల్లో బట్టలు కట్టుకొని ఎక్కడ భోజనాల దగ్గర వంట రాత్రి పడుకునే దగ్గర ఇలా చేసుకునేవారు.
అవును.
సరే అందరూ ఆపి అక్కడ బళ్ళు ఆపి వంట కార్యక్రమం చేస్తున్నారు తిందామని. మొత్తం వంట తయారైపోద్ది, గుమ్మగుమ్మలు ఆడుతూ ఉంటాయి. పక్క పైనుంచి వాడు చూస్తుంటాడు చెట్టు మీద కూర్చొని. సరే అందరూ తిందాం అనుకునేటప్పటికి గుర్రపు డెక్కల శబ్దం వస్తుంది, గుర్రాలు వస్తున్నాయి. ఎవరు వస్తే బందిపోట్లు వస్తున్నారు. పాత రోజుల్లో అలాగే ఉండేవి. ఈ పెళ్లి బృందాలను దోచుకోవడానికి, దారిపోయే దా వీళ్ళని దోచుకోవడానికి, ఈ అడవి మార్గంలో వెళ్ళే వాళ్ళని దోచుకోవడానికి రకరకాల బృందాలు ఉండేవి. సరే ఈ పెళ్లి బృందం వాళ్ళని చూసి పారిపోతారు. దొంగలు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారని పారిపోతారు. పారిపోయిన తర్వాత దొంగలు అక్కడికి వచ్చి గుర్రాలు ఆపి చుట్టూ చూసి, ఆహా ఆకలి టైంలో విందు భోజనం చాలా బాగుంది, ఇదేదో పెళ్లి భోజనంలా ఉంది, అద్భుతంగా ఉంది, చక్కగా కడుపు నిండా తినొచ్చు అని వాళ్ళందరూ దొంగలందరూ దిగుతారు. కింద దిగిన తర్వాత తినబోతుండగా నాయకుడు అంటాడు, ఆగండి ఆగండి, ఇక్కడ ఈ ఖాళీ ప్రదేశంలో నిర్మానుష్య ప్రదేశంలో ఇక్కడ భోజనం ఏమిటి, ఇది ఎవడన్నా మనల్ని చంపడానికి ఏదైనా ప్లాన్ వేసి ఉండొచ్చు, అందులో ఏదైనా కలిపి పెట్టొచ్చు, మనం తెలియక తింటే చస్తాం, కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో పట్టుకోండి వాడు చెప్తాడు. అంటే ఎవరూ లేరు. చూస్తే మొత్తానికి పైన ఒకడు కూర్చొని ఉంటాడు. వాడిని ఎరా బాబు ఇందులో ఏం కలిపామంటే నేనేం కలపలేదు, నాకేం తెలియదు. అయితే ఓ పంచే నువ్వు తిని చెప్పు, నువ్వు బాగుంటే మేము తింటాం అంటే, నేను తిన్ను, నాకేదో వ్రతం నేను తిన్నంటే అయితే ఖచ్చితంగా వీడు కలిపాడు, ఖచ్చితంగా కలిపాడు, ఇందులో డౌట్ లేదు అని చెప్పి తింటావా తినవా అంటే నేను తిన్నా అంటాడు. తన్ని మరీ తినిపిస్తారు. సో అప్పుడు అనుకుంటాడు, ఓహో తినకపోతే తన్ని తినిపిస్తామన్నారు కాబట్టి ఖచ్చితంగా నేను తిన్నాను, తను తిని తినిపించాడు, తన్ని తినిపించాడు. సో ఆ రోజు నుంచి తను కూడా ఈ భగవంతుడి పట్ల ఆధ్యాత్మిక భావాలు కలిగి ఉండి, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి భగవంతుడు ఉన్నాడని నమ్మి నేను తిన్నన్నా కూడా నాతో తినిపించాడు, ఆయనతోనే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం. సో మనం ఈ కథ మనకి ఏం తెలియజేస్తుందంటే, సో ఏ డోరు ఓపెన్ కానప్పుడు ఎలెవెంత్ సెకండ్లో ఓపెన్ అయ్యే డోరు ఆయనదే. ఆయన మీద నమ్మకం ఉంచు, నువ్వెక్కడున్నా ఆయన నిన్ను చూస్తూ ఉంటాడు. రైట్.
చాలా బాగుందండి. కాలర్స్ ఉన్నారు, ఫస్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి,
అమ్మా చెప్పండి, ఎవరు మాట్లాడేది?
నా పేరు సాయి యశ్వంత్ అండి, కర్నూలు నుండి.
మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
సాయి
సాయి యశ్వంత్.
సాయి యశ్వంత్ పేరు బాగుంది. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
నమశివాయ, ఓం నమశివాయ.
ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భీష్మ ఏకాదశి భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు.
పాండురంగారావు గారు, మీతో మాట్లాడే ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాం, చాలా సంతోషం ఈరోజు. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ ద్వారా మాకు వస్తున్నాయని ఆశిస్తున్నాం.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి యశ్వంత్.
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి
రెండు
రెండు
పంతొమ్మిది వందల తొంభై ఐదు.
యశ్వంత్ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్లో స్టక్ అయి ఉన్నాను గురుగారు.
మంగ మంగళవారం పుట్టినట్టు తెలుసా?
జాబ్ ట్రయల్స్ చేస్తున్నాను. అలాగే
మంగళవారం పుట్టినట్టు తెలుసా? మంగళవారం, ట్యూస్డే.
సరే అండి గురుగారు.
అలాగే ఇది చతుర్థి కృష్ణపక్షము, బహుళ చవితి. అంటే మీరు పుట్టింది సంకటహర చతుర్థి. అది సంకటహర చతుర్థి, ఇది మంగళవారము, ఇది కన్యా రాశి. ఏం చేస్తున్నారు యశ్వంత్ గారు?
నేను ఎంబీఏ చదువుకున్నానండి. జాబ్స్ చిన్న చిన్నవి చేస్తున్నాను. ఇప్పుడు పెద్ద జాబ్ IT job కోసం ప్యాకేజ్, పెద్ద ప్యాకేజ్ కోసం ట్రయల్ చేస్తున్నాను. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం కూడా exams రాస్తున్నాను.
మరి IT train అవ్వడం, కోచింగ్ తీసుకోవడం లాంటివి చేశారా?
ఏం ఏం స్వామి?
IT మీరు అది ఐటీకి ఐటీకి షిఫ్ట్ అవుదాం అనుకున్నప్పుడు ట్రైన్ అయ్యారా? కోచింగ్ తీసుకున్నారా?
ట్రైన్ అవుతున్నాను ట్రైన్ అవుతున్నాను జాబ్ ట్రయల్ చేస్తున్నాను, కానీ ఏ ప్రాపర్ సెట్ అవ్వడం లేదు.
మరి దాంతోపాటు ఇంకా అప్డేట్ అవ్వడానికి ఇంకేమైనా కొత్తవి ఏమైనా ట్రైన్ అవుతున్నారా? కొత్తవి ఏమైనా ట్రైన్ అవుతున్నారా దాంతోపాటు అప్డేట్ చేసుకోవడానికి?
అవుతున్నాను అవుతున్నాను
ఏ ఏమవుతున్నారు
డెవలప్మెంట్ కోర్సెస్ అట్లా అవి అవుతున్నాను IT.
చూడండి. ఇప్పుడు కమింగ్ Projects అన్నీ కూడా ఏఐతో లింకప్ అయ్యి ఉంటాయి. చాట్ జీటీపీ ఏఐ ఏఐలో కూడా అప్డేట్ అవ్వండి. ఏదో ఒక టూల్ అప్డేట్ అవ్వండి, ఏదో ఒక టూల్ తీసుకోండి. జాతకం అయితే బాగుంది, మీకు సంబంధించిన రుద్రాక్షలు చెప్తాను, అవకాశం ఉంటే ధరించే ప్రయత్నం చేయండి. త్రయోదశముఖి రుద్రాక్ష ఆర్ ద్వాదశముఖి రుద్రాక్ష, ఈ రెండు మీకు సంబంధించినవి. ఈ త్రయోదశి ఇది ఇంద్ర రుద్రాక్ష, రోలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి అంటే పన్నెండు ముఖాలు, ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్య స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి తీసుకోండి. మీ జాతక వివరాలు మళ్ళీ అది మంగళవారం నాడు, చతుర్థి కృష్ణపక్షము, కన్యారాశి, హస్తా నక్షత్రము. All the best.
Next call తీసుకుందామండి. నమస్తే అండి. ఓకే, భీ భీష్మ ఏకాదశి గురించి తెలుసుకోవాలని ఉంది మీ మాటల్లో. అంటే భీష్మ పితామహుల గురించి ఇప్పటి తరం కావచ్చు, ఇప్పటి ప్రస్తుత జనరేషన్ కావచ్చు, తెలుసుకోవాల్సిన అంశాలు ఏముంటాయి?
ఇప్పుడు ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. రాజనీతిలో కావచ్చు, అంటే మనకి ఈ రాజనీతిలో కావచ్చు, కుటుంబ వ్యవహారాల్లో కావచ్చు, అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, చాణక్యుడి గురించి భీష్ముడి గురించే చెప్పుకుంటాం మనం. సో ఎంత చెప్పినా తక్కువ. జనరల్గా ఇన్ని ఉన్నప్పుడు ఆయన అంపశయ్య ఏంటి, అదేంటి, ఇదేంటి అని చాలామంది అనుకుంటారు. ఆయన ఇచ్ఛామరణం కలిగిన వాడు, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోతాడు. సో అందుకనే మంచి రోజులు కావు కాబట్టి ఆయన అంపశయ్య మీద ఉన్నాడు. దాని గురించి ఒక చిన్న క్లారిటీ. సరే, ధర్మరాజుకి రాజనీతి సూత్రాలు తెలియజేస్తూ ఉంటాడు పాండవులకి, అంపశయ్య మీద ఉండి తెలియజేస్తూ ఉంటే అప్పుడు అటుగా వచ్చిన ద్రౌపది ఆగి చూస్తుంది. చూసి, పితామహ, ఇక్కడ ఈ సన్నివేశం చూస్తుంటే నాకు నవ్వు ఆగట్లేదు అని నవ్వుతుంది. భీష్ముడు అంతటి వాడిని చూసి ద్రౌపది నవ్వడం ఏమిటి, ఒకసారి నవ్వినందుకు ఇంత జరిగింది, మళ్ళీ నవ్వడం ఏమిటి అని చెప్పేసి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతారు అక్కడ ఉన్నవాడు. ఎందుకు నవ్వుతున్నావు, ఇక్కడ నవ్వంతాల్సిన నవ్వాల్సినంత అవసరం ఏముంది అని ద్రౌపదిని భర్తలు అడుగుతారు. అడిగితే లేదు, ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ శుద్ధులన్నీ చెప్తున్నాడు, నన్ను వస్త్రాపహరణం, నా వస్త్రాలు ఒలిచినప్పుడు సభలో ఆయన ఉన్నాడు పెద్దవాడుగా, dharmam తెలిసినవాడు, నీతి సూత్రాలు తెలిసినవాడు, అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాడు. అంతా అయిపోయిన తర్వాత చెప్పాల్సిన టైంలో చెప్పలా, వాళ్ళందరూ చుట్టూ ఉన్నారు, అప్పుడు చెప్పాల్సిన dharmam చెప్పలా, అప్పుడు చెప్పాల్సిన నీతి చెప్పలా, ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత అంపశయ్య మీద చెప్తున్నాడు మీ అందరికీ, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే అప్పుడు భీష్ముడు మాట్లాడతాడు, అమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, అప్పుడే చెప్పాలి, కానీ నాకు చెప్పడానికి అవకాశం లేదు. అప్పుడు నేను తింటున్న తిండి దుర్యోధనుడిది, నేను ఆయన పాటే పాడాలి, నేను ఆయన దాంట్లో ఉన్నాను, నేను కొలువులో ఉన్నాను, భీష్ముడు కంట్రోల్ దుర్యోధనుడు కంట్రోల్లో ఉన్నాను, ఆయన కంట్రోల్ భీష్ముడి కంట్రోల్లో ఉండి వీళ్ళ పాట పాడితే కుదరదు, పాడితే ఒప్పుకోడు, కాబట్టి తన తన పాటే పాడాలి, పాడాల్సి వచ్చింది. ఆ తిండి తిని తిని ఆ ఒళ్ళంతా విషపూరితం అయిపోయింది ఆ తిండి తిని. ఇప్పుడు యుద్ధంలో నాకు తగిలిన దెబ్బలకి ఈ అర్జునుడు వేసిన బాణాలన్నిటికీ ఆ రక్తం స్రవిస్తోంది చూడు, మొత్తం ఒంట్లో ఉన్న చెడు రక్తం అంతా పోయింది, అంతా బయటకు వచ్చేసింది. యాభై ఏడు రోజులు అంత మొత్తం పోయింది. సో ఇప్పుడు నాలో ఒరిజినల్ ఏదైతే ఉందో అది మిగిలింది, దాంతోనే ఇప్పుడు నేను చెప్తున్నాను, లేకపోతే చెప్పే అర్హత నాకు కూడా లేదు. సో సో ఇదంతా మనకేం తెలియజేస్తుందంటే ఏదన్నా నువ్వు చెప్పే ముందు పాటించి చెప్పమని.
అద్భుతం.
రామకృష్ణ పరమహంసంలో కూడా ఇక్కడ చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక అబ్బాయి ఒక కుర్రాన్ని తీసుకొచ్చి రామకృష్ణ వారి దగ్గరికి ఒక పెద్ద ఆయన, నా కొడుకు ఈ స్వీట్స్ బాగా, బెంగాల్లో స్వీట్స్ తినే సాంప్రదాయం ఎక్కువ, ఈ స్వీట్స్ బాగా తింటున్నాడండి, వీడు ఎందుకు చెప్పినా మానట్లేదు, మీ నోటితో చెప్పండి వాడు మానేస్తాడు, మీరంటే గౌరవం. రామకృష్ణుల వారి పిల్లాన్ని చూసి స్వీట్లు తింటున్నావా నాయన అంటే తింటున్నానండి అన్నాడు. అయితే ఒక పని చేయి, రేపు రా నేను చెప్తాను ఏం చేయాలో అంటాడు. మళ్ళీ రేపు వస్తాడు. ఇలా కాదులే ఒక నెల రోజులు ఆగిరా, ఒక రోజుతో అయ్యేది కాదన్నాడు. నెల రోజుల తర్వాత వస్తాడు. నెల రోజుల తర్వాత వచ్చిన తర్వాత నువ్వు స్వీట్లు మానేస్తే మంచిది అన్నాడు. తండ్రి అడుగుతాడు, ఈ ముక్క ఆ రోజే చెప్పొచ్చు కదా, నెల రోజులు ఎందుకు అంటే, స్వీట్లు మానేయడం తేలికేమో అనుకున్నాను, నాకు తినే అలవాటు ఉంది, ఒకరోజు మానేయవచ్చేమో అని రేపు రమ్మన్నాను అనుకుంటే నాతో సాధ్యం కాలేదు, సో అందుకని ఈ నెల రోజుల్లో ఎలాగన్నా మానేద్దాం అనుకున్నాను, మానేశాను. నేను మానేసిన తర్వాత చెప్తున్నాను, నేను నేను మానకుండా ఆ పిల్లాడికి ఎలా చెప్తాను. సో అందుకనే భీష్ముడు కూడా చెప్పింది అదే, ఏదైనా మనం ఆచరించి చెబితే అది బాగుంటుంది, ఆచరణ మనం వదిలేసి నీతులు ఎదరు వాళ్ళకి చెప్పడం మంచిది కాదు.
అద్భుతం అండి. ఏదో ఒకటి ఖచ్చితంగా నీతికైతే కనెక్ట్ చేస్తారు మీరు, అదే అసలు సూపర్ అన్నమాట.
అది
Next call. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, ఎవరు మాట్లాడేది?
వెంకటలక్ష్మి అండి.
వెంకటలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
నమస్తే గురువుగారు.
ఏమిటమ్మా, ఎక్కడి నుంచి?
పశ్చిమ గోదావరి నరసాపురం నుంచి అండి గురువుగారు.
నర్సాపురం. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తావమ్మా?
మా అబ్బాయి కోసం అండి.
బయటకు వస్తున్నారంట
మా మా అబ్బాయి వివాహం కోసం అండి గురువుగారు.
వాళ్ళ అబ్బాయిది.
చెప్పమ్మా.
పదిహేనో తారీఖు అండి,
పదిహేనో తారీఖు
ఆరో నెల అండి,
ఆరో నెల
పంతొమ్మిది వందల తొంభై ఏడు అండి.
తొంభై ఏడు.
తొంభై ఏడు అండి. ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం అండి.
ఆదివారం పుట్టినట్టు తెలుసా అమ్మా? ఆదివారం అని గుర్తుందా?
గుర్తుందండి.
ఎంతమంది పిల్లలు అన్నావమ్మా? ఆ రోజు ఆదివారమే కాదు, అది ఏకాదశి కూడా, శుద్ధ ఏకాదశి.
అబ్బాయి
ఇది తులారాశి, స్వాతి నక్షత్రము. ఈ అబ్బాయికి ఇవ్వాల్సి, ఏం చేస్తున్నాడమ్మా అబ్బాయి?
తాపీ పని అండి, తాపీ పని అండి.
పెళ్ళి ఎప్పుడు చేసావమ్మా? పెళ్ళి అయిందా?
లేదు, అవ్వలేదు గురువు గారు, లేదండి.
అవలేదా? సరే, ఒక చిన్న రుద్రాక్ష చెప్తాను, వీలైతే పోయి. ఒక అష్టముఖి రుద్రాక్ష, ఆటంకాలు లేకుండా గణపతి స్వరూపం. ఏకముఖి రుద్రాక్ష అర్ధచంద్రాకారంలో ఉంటుంది అది. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వెయ్యమ్మ. అది ఏకముఖి, అది రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా అన్నింటిలో ముందుంటూ ఆరోగ్యానికి మంచిది, పరతత్వ జ్ఞానానికి, విజితేంద్రియ తత్వానికి, అపమృత్యు నివారణకి, అనారోగ్యాన్ని దూరం చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ అన్ని రంగాల్లో ముందుంటుంది. ఇది కానీ అష్టముఖి గణపతి స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వెయ్యమ్మ. ఆహార నియమాలు ఏమీ లేవు. అలాని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. All the best.
తప్పకుండా అండి. Next call. నమస్తే అండి. హలో, నమస్తే అమ్మా. ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయింది. అయితే ఇప్పుడు యూత్ చాలామందిని మనం చూస్తూ ఉంటేనండి, చేతికి రుద్రాక్ష వేసుకునే రూపంలోనో, మెడలో ఒక్కటైనా ధరించే రూపంలో, లేదా రుద్రాక్ష మాలలే ధరిస్తూనో కనిపిస్తూ వస్తున్నారు. అంటే చాలా చేంజ్ కనిపిస్తోంది. వీళ్ళు ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే రుద్రాక్షల విశిష్టతను గుర్తించి వాళ్ళల్లో మార్పుల్ని వాళ్లే గ్రహించి ఇదంతా ఒక ప్రభంజనంలా వెళుతోందని భావించాలా?
ఆధ్యాత్మిక భావాలు పెరిగాయి గతం కంటే ఇప్పటికి మనం చూస్తే పెరిగాయి. అది భయంతో కావచ్చు, పేరెంట్స్ పో ఇది దీంతో కావచ్చు. అంటే ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు, అంటే ఇక్కడ వివేకానంద కూడా ఒక మాట అంటాడు, ఇరవై సంవత్సరాల యువకుడు గుడికి వెళ్ళకపోతే తప్పు, డెబ్బై సంవత్సరాలు పెద్ద అయినా గుడికి వెళితే తప్పు. ఇప్పుడు వెళ్ళకపోతే తప్పు యూత్. ఎందుకంటాడంటే వివేకానంద, వాళ్ళు ప్రలోభాలకు ఇదయ్యో, ఇంట్లో పెద్దవాళ్ళు పోరు పడలేకో గుడికి వస్తారు, ఏదో ఆశపడో భవిష్యత్తు పట్ల ఇది కలిగో ఏదో వస్తారు. వీళ్ళు రావాలి, వెళ్ళకపోతే తప్పు. డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా గుడికి వెళితే తప్పు. ఇంకా గుడిలోనే దేవుడు ఉన్నాడని డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా నీ దగ్గర లేడు, నీ గుడిలో లేడు, నీ ఇంట్లో లేడు, నీ మనసులో లేడు, ఎక్కడా లేడు, ఇంకా గుడిలోనే ఉన్నాడని రోజు గుడిలోకి వెళ్ళడం తప్పు అంటాడు. అక్కడికి వచ్చిన తర్వాత కూడా నీ గురించి నువ్వు తెలుసుకోకపోతే తప్పు.
ఓకే.
డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎక్కడున్నారో తెలుసుకోకుండా గుళ్ళోకి వెళ్ళబెట్టి, ఇరవై ఏళ్ళు ఉన్న పిల్లాడు వెళ్ళకపోతే, అలాగా ఈ యూత్ ఖచ్చితంగా ఈ సాంప్రదాయాన్ని, ధర్మాన్ని అనుసరిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని భావం కావచ్చు. ఇప్పుడు అందుకనే ప్రభుత్వాలు కూడా ఊహించని పరిస్థితుల్లో ఇరవై ఐదు కోట్ల నుంచి నలభై కోట్లు అక్కడ వస్తారు జనమని మహా కుంభమేళానికి ప్రభుత్వాలు ఎస్టిమేట్ వేస్తే ఈ ఇరవై ఐదు నుంచి నలభై కోట్లు కాదు, సగం రోజులకే నలభై కోట్లు దాటేసింది. అసలు ఎవరు ఊహించని ఆ భూమి మీద అత్యంత గొప్ప ఇది జరుగుతోంది ఇప్పుడు మహా కుంభమేళ ప్రయాగరాజ్లో.
అవును.
సో కాబట్టి ఇదంతా పెరుగుదలకి చిహ్నంగానే కనిపిస్తుంది ఆధ్యాత్మిక భావాలు. ఇప్పుడు పబ్బులకి క్లబ్బులకి వెళ్ళాల్సిన పిల్ల పిల్లలు రుద్రాక్ష ధారణ చేసుకుంటున్నారు, మేము ఏం వేసుకోవాలని అడుగుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇద్దరు కుర్రాళ్ళే కనిపించారు మనకి, పెళ్లి కాని వాళ్ళు, వాళ్ళు అడుగుతున్నారు మేము ఏం వేసుకోవాలని.
అవునవును.
ఇప్పుడు ఇది పెరిగింది ఆధ్యాత్మిక తత్వం, ఆధ్యాత్మిక భావాలు డెవలప్ అవుతున్నాయి, మంచిదే, ఇది మంచికి సంకే సంకేతమే కదా.
ఎస్.
క్లబ్బులకి పబ్బులు పబ్బులకి వెళ్ళాల్సిన పిల్లాళ్ళు మేము రుద్రాక్షలు వేసుకుంటున్నా వేసుకుంటాము అంటున్నారంటే అది మంచి సాంప్రదాయమే కదా.
అవును.
రైట్.
మనకుండే ఇరవై నిమిషాల్లో మహా అయితే ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడగలుగుతాం ఫోన్లో. మిమ్మల్ని కలవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. అసలు మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ అందుబాటులో ఉంటారు, మిమ్మల్ని కలవాలంటే ఎలా, అపాయింట్మెంట్ తీసుకోవడం ఎలా?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను ఎక్కడికి జనరల్గా వెళ్ళడానికి ఉండదు. పక్క తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ విజయవాడ అప్పుడప్పుడు వెళుతూ ఉంటాను. రేపు గురువారం అక్కడికే వెళుతున్నాను. సో కొన్ని గంటలే అక్కడ ఉంటాను. నన్ను కలవడానికి మీరు రెండు మూడు పేర్లు అక్కడ నమోదు చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది. ఇది ఏం ఎమర్జెన్సీ నీడ్ కాదు, మళ్ళీ వచ్చినప్పుడన్నా మీరు పేరు నమోదు చేయించవచ్చు. ఇక హైదరాబాద్లో నేను ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. నన్ను కలవడానికి ఏ అపాయింట్మెంట్లు ఆ రికమెండేషన్స్ ఏం అక్కర్లేదు. Very simple. నేను అక్కడ ఉంటే వస్తే చూసేస్తాను. నాకు కన్సల్టేషన్ కూడా ఏముండదు. అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నేనేం తీసుకోను. అంటే ఇండైరెక్ట్ అంటే ఫ్రూట్స్ స్వీట్స్ కూడా తెస్తుంటారు, అవన్నీ కూడా ఏమి అసలు నేను అక్కడ లంచ్కి కూడా నేను వెళ్ళను, అక్కడే కూర్చుంటాను. సో కాబట్టి ఏముండవు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా నా హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు నన్ను కలవడానికి. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను, దక్షిణ భారతదేశంలో. ఈ సంస్థకి మీరు ఎక్కడైనా దగ్గరగా ఉంటే మీరు అక్కడికి వెళితే, అంటే చెన్నై ఆఫీస్ ఉంది, బెంగళూరు ఉంది, మీరు అక్కడికి వెళితే వాళ్ళొక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి ఎదురు బదురుగా నాతో మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. టెక్నాలజీని ఉపయోగించుకొని మాట్లాడే ప్రయత్నం నేనే చేస్తాను. చెన్నై కావచ్చు, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తిలో ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన ఒక్క డేట్ ఆఫ్ బర్తే చూసే అవకాశం ఉంటుంది. రెండు మూడు ఈ పని అంత ఇంత పని ఉంటుంది కదా, అర్థం చేసుకొని సహకరించండి.
అవును,
అలాగే గురువారం నాడు విజయవాడలో కూడా ఒకే ఒక్క పేరు మాత్రమే నమోదు చేయించండి.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు మంజుల అండి.
మంజుల గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
ఓ నమస్తే సారు.
ఏమిటమ్మా?
మంజుల నాని sir.
అమ్మా date of birth
Date of birth మా పాపదండి, వైష్ణవి.
ఇవ్వండి అమ్మా. డేట్ ఆఫ్ బర్త్
పన్ రెండు వేల పది. హలో,
చెప్పాలి.
రెండు వేల పది ఐదో నెల ఇరవై ఒక్క డేటు పుట్టింది సార్.
ఇరవై
ఇరవై ఒకటి
ఐదో నెల ఇరవై ఒక్క డేటు పుట్టింది పాప.
ఇరవై ఒక్క
మే ఇరవై ఒకటి రెండు వేల ఐదు.
మే ఇరవై ఒకటి ఐదో నెల.
సరే, ఒక అష్టముఖి రుద్రాక్ష వేయండి అమ్మా. వీళ్ళకి జనరల్గా డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, పద్నాలుగు సంవత్సరాలు పూర్తయితే తప్ప.
ఓహో, చిన్న పాపనా?
లేదు చిన్నది కదా, ఫోర్టీన్, ఇప్పుడు ఫోర్టీన్ కంప్లీట్ అయితే తప్ప జాతక పరిశీలన చేయరు.
ఓకే. ఆహా,
పద్నాలుగేళ్ల వరకు బాలరిష్టాలు ఉంటాయి.
ఓకే.
అంటే పన్నెండు సంవత్సరాల వరకు బాలరిష్టాలు ఉంటాయి. రెండేళ్లు పూర్తి అవ్వాలి అంటే రెండేళ్ళు పూర్తి అయితే పద్నాలుగు పూర్తి అయితే బాలరిష్టాలు గడిచిన రెండేళ్లు పూర్తి అయితే తప్ప జాతకం వర్తించదు. అంటే ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. వర్తించిన జాతకం చూడాల్సిన అవసరం లేదు, చూస్తే ఉపయోగం ఏమీ లేదు. సో వాళ్ళకి ఇప్పుడు పిల్లలకి ఏం కావాలి? Health and education. So చదువులకు సంబంధించిన ఒక రుద్రాక్ష వేస్తే బాగానే ఉంటుంది. అష్టముఖి ఇది గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఈ రుద్రాక్ష వేసుకుంటే ఇన్ని ఫలితాలు వస్తాయా అంటే నేనేం చెప్తా అంటే అన్ని ఫలితాలు అవసరం లేదు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఇందులో వన్ పర్సెంట్ వస్తే కోటి రూపాయల సూట్ కేసు కంటే ఇదే విలువైంది. సో వేసుకుంటే వన్ పర్సెంట్ వస్తుందా, టెన్ పర్సెంట్ వస్తుందా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా అని ధరించిన వాళ్ళు ధరిస్తే వాళ్ళు చెప్తే తెలుస్తుంది. రుద్రాక్ష ధారణ అయితే మంచి ఫలితాలు వస్తాయి. శుభం.
తప్పకుండా అండి. Next call. నమస్తే అండి. అమ్మా నమస్తే. హలో,
హలో,
చెప్పండి, మీ పేరు?
నా పేరు సురేష్ వర్మ అండి.
సురేష్ వర్మ గారు మాట్లాడండి.
ఓనం నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ. వర్మ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రావులపాలెం నుంచి అండి.
చెప్పండి.
మా అమ్మాయి గురించి అండి.
Date of birth.
రెండు వేల నాలుగు నాలుగో నెల నాలుగో తారీఖు.
ఆదివారం పుట్టినట్టు తెలుసా అండి?
అవును అవును గురుగారు, ఆదివారం.
అన్నయ్యదండి ఇది.
మా అమ్మాయిదండి.
ఆదివారం, ఆ రోజు పౌర్ణమి కూడా.
పౌర్ణమి.
ఇది కన్యారాశి, నక్షత్రం హస్త. అన్నయ్య ఏం చేస్తున్నారండి?
ఇంజనీరింగ్ చదువుతుందండి, థర్డ్ ఇయర్.
వెరీ గుడ్, బాగుంది. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే అన్నయ్యకి ఇవ్వండి. ద్వాదశముఖి కానీ నవముఖి కానీ పన్నెండు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది.
ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి ఎప్పుడూ వేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఎలాంటి నియమాలు లేవు. All the best.
తప్పకుండా అండి. ఇప్పుడుండే యువత చాలా వైపు పరుగులు పెడుతున్నారు. అంతర్లీనంగా వాళ్ళకి ఏం శక్తి ఉంది అనేది కూడా తెలుసుకోకుండా చాలా వరకు ప్రలోభాలకు గురవుతున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే సొసైటీలో హెవీ కాంపిటీషన్ ఉంది ఇప్పుడు. ఎందుకు అలా జరుగుతుందంటారు?
ఇప్పుడు ప్రతి మనిషికి పుట్టుకతోనే ఇన్బిల్ట్ రెండు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, బలాలు ఉంటాయి.
అవును.
సో దురదృష్టం ఏమిటంటే యూత్ అంతా బలహీనతల్ని మ్యాగ్నిఫైర్ చేస్తున్నారు. మీలో ఉన్న బలాల్ని గుర్తించండి. మీలో ఒక్క బలం గుర్తిస్తే అద్భుతాలు చేస్తారు. బలహీనతల మీద వెనకబడితే జీవితాలు పాడైపోతాయి. ఓ చిన్న కథ చెప్తాం. ఎందుకు చెప్తానంటే కథలు ఈజీగా రీచ్ అవ్వడం కోసం. ఒక నక్క ఎర్రలు, చేపలు పట్టే ఎర్రలు ఉంటాయి కదా, అవి ఒక చిన్న ట్రాలీ నిండా వేసుకొని తోచుకుంటూ వెళుతుంది. పైనుంచి గద్ద చూసింది, దానికి చాలా ఇష్టం. చూసి అక్కడ ఆగి, నక్కబావా నక్కబావా నాకు ఒక రెండు ఎర్రలు ఇవ్వవా, నాకు చాలా ఇష్టం అంటే, ఇస్తే నీకు ఇస్తే నాకేమిటి లాభం, నీకేం కావాలి అని అడుగుద్ది గద్ద. ఏం కావాలి, నాకేం వద్దులే, ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ఓ రెండు ఈకలు ఇవ్వు నీవి, ఓ రెండు ఇస్తాను అంటే, ఈకలే కదా బోల్డ్ ఉన్నాయి మనకి, వేలాది ఉన్నాయి మనకి ఏముందని చెప్పేసి సరే రెండు ఇచ్చి తీసుకుంది. తిన్న తర్వాత ఆ టేస్ట్కి అలవాటు పడుతుంది కదా, అంత శరీరానికి ఇంత తక్కువ సరిపోదు. సరే ఇంకో రెండు, సరే అగైన్ మళ్ళీ రెండు ఈకలు, దాన్ని ఇంకో రెండు తినడం మొదలుపెట్టింది. బాగుంది. ఆఖరికి ఎక్కడికి వచ్చిందంటే మొత్తం తన శరీరం మీద మొత్తం పీకి ఇచ్చే పరిస్థితికి వచ్చింది.
అయ్యో
ఇచ్చిన తర్వాత మొత్తం తీసేసింది. దానికి ఏమి తెలియట్లా, తింటుంది, హ్యాపీగా ఉంది, బాగుంది, పోయేది ఏకలే ఇవే కదా అనుకుంటుంది. మొత్తం అయ్యేటప్పటికి మొత్తం బాడీ వేరే, మొత్తం ఏమీ లేదు, మొత్తం అయిపోయింది. అప్పుడు నక్క నవ్వుతుంది, అయిపోయింది నీ పని, ఇంకెక్కడికి వెళ్తావు అని. ఎగరలే ఎగిరే పరిస్థితి లేదు.
అయ్యో అవును కదా,
చక్కగా దాన్ని ఆహారంగా చేసేసుకుంది, కదిలే పరిస్థితి లేదు. ఈ చిన్న చిన్న ప్రలోభాలకు లోనైతే జీవితాలే పాడైపోతాయి. సో తాత్కాలిక ప్రయోజనాల కోసం ఆశిస్తే దీర్ఘకాలిక ప్రయోజనాలన్నీ దెబ్బతింటాయి.
కరెక్ట్. అరే
సో వాళ్ళల్లో ఉన్న బలాల్ని గుర్తించాలి. ఇలాంటి చిన్న చిన్న ఆటలకి వెంపర్లాడితే భవిష్యత్తు లేకుండా అయిపోతారు.
అద్భుతం అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి. అయ్యా నమస్తే. టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ పేరు చెప్పండి.
నా పేరు శకుంతల అండి.
శకుంతల గారు మాట్లాడండి పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ అండి.
ఏమిటమ్మా?
నాది date of date of birth పన్నెండు ఏడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అండి.
పంతొమ్మిది అరవై తొమ్మిది అమ్మా, అరవై అరవై తొమ్మిది
అరవై పన్నెండు ఏడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది.
ఆ రోజు శనివారం నాడు అమ్మా, శనివారం నాడు అది అమ్మ, శనివారం నాడు మీరు పుట్టింది.
మీ భక్తి ఛానల్లో చాలాసార్లు ట్రై చేశాను, దొరకలేదండి. ఈరోజు ఈ ఛానల్లో దొరికింది, hindu dharmam ఛానల్లో.
ట్రై చేస్తున్నానండి.
అమ్మ శనివారం నాడు మీరు పుట్టింది, అది చతుర్దశి కృష్ణపక్షము, మాస శివరాత్రి, అమావాస్య ముందు.
ఒడిశా నుంచి చేస్తున్నాను.
ఇది సింహ మాస శివరాత్రి ఆ రోజు బహుళ చతుర్దశి.
ఇదండి
మా అంటే ప్రతి మాసము వచ్చే మాస చతు బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి.
ఏంటండి?
అదే మాఘమాసం. ఈ మాసం వస్తే ఇది మాఘమాసం.
అవును,
ఈ మాసంలోనే ఇదే తిథి అయితే అది మహాశివరాత్రి. ఇదే మాసంలో ఈ ఇదే తిథి అయితే అది మహాశివరాత్రి. ప్రతి మాసం వస్తుంది అది మహాశివరాత్రి. మాఘమాసంలో వస్తే మహాశివరాత్రి. ఇది మీరు రైట్ అమ్మా. అమ్మ ఇది మీదేనా? ఇది సింహరాశి, మఖా నక్షత్రం.
హలో.
అమ్మ మీరు వేసుకోవడానికి ఒక ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష ఒకవేళ సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోండి, బాగుంటుంది, శుభం. ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాల్ని నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండురంగారు గారు.
ఓం నమః శివాయ.
ఇది వాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.